హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ టెర్రస్ పైకి వచ్చేసాము. ఈరోజు మేము రాగి సంగటి మటన్ చార్వా చేస్తున్నాము. మటన్ చార్వా అయితే మా వారు చేస్తారు, రాగి సంగటి నేను చేస్తాను. ఎలా చేస్తామో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ అయితే పోస్తున్నారు. ఈ మటన్ కిందే నీట్గా క్లీన్ చేసి పైకి తీసుకొచ్చాము. ఎలా చేయాలో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, క్లీన్గా చేశారు. ఇప్పుడైతే ఆయిల్లో వేసేస్తున్నారు. సాల్ట్ వేస్తున్నారు, తర్వాత పసుపు వేస్తున్నారు. ఇవి రెండు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
కలర్ఫుల్గా వచ్చింది.
ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేశారు. కరివేపాకు వేసి కలిపి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ కలుపుతున్నారు. కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది, తగ్గియాలి అది స్టవ్. నేను మాట్లాడే మాట వినిపించలేదు.
ఓకేనా?
బాగా ఫ్రై చేసుకోవాలి ఎర్రగా వచ్చిందాక. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవి రెండు కూడా వేస్తున్నారు. ఇవి రెండు వేసి ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా బాగా వేగింది. ఇప్పుడు కారం వేస్తున్నారు, తగినంత కారం. చారువాకి కొంచెం కారం ఎక్కువే ఉండాలి. ఎప్పుడు మా వారు కర్రీ చేసినా అలా ఉప్పు కారం వేసినప్పుడు మసాలా ఏం వేయకుండా ఇట్లా తీసి కొన్ని ముక్కలు నాకు ప్లేట్లో వేసిస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు కారం పసుపు ఈ మూడు వేసి ఫ్రై చేసినవి. కాలిపోతుంది. కాలిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చారు అయితే ఇంకా బాగుంటుంది. కాలుతుంది, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నారు.
ఆ మటన్లో కొవ్వు ఎక్కువ ఉంది. ఆ కొవ్వుకి టమాటా తగిలితేనే టేస్ట్ బాగుంటుంది చార్వా. అందుకని ఒక 3 టమాటాలు మాత్రం కట్ చేసి వేశారు. అదెంత, కేజీన్నర మటన్ వచ్చేసి కేజీన్నర ఉంది. కేజీన్నర మటన్కి 3 టమాటాలు అయితే వేశారు. అది కొవ్వు ఎక్కువ ఉందని. ఇటు చూపు మటన్. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నారు. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు బాగా ఉడకనివ్వాలి. కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. ఇందాక కొంచెమే వాటర్ పోసింది, ఎందుకంటే మాడకుండా ఉండటానికి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత అప్పుడు ఎక్కువ పోస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు కదా, పచ్చి వాసన పోయిందాక బాగా ఫ్రై చేయాలి, లేదంటే చారు అంత టేస్ట్ ఉండదు. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నారు. మళ్ళీ కలుపుతున్నారు. గరం మసాలా వేసిన ఒక 5 నిమిషాలకి వాటర్ అయితే పోస్తున్నారు. 2 గ్లాసులు, ఇంకా 3, 4, ఇంకొక 2 గ్లాసులు అయితే పోసారు. సరిపోతాయా? ఇంకొకటి 7 గ్లాసులు వాటర్ అయితే పోసారు. పల్చగా ఉంది కదా. ఇప్పుడు మీకు ఇట్లా ఉన్న పల్చగా ఉన్న చారువ చిక్కగా రావాలంటే ఒక చిట్కా. నేను ఇందాక చెప్పాను కదా చారువ చిక్క పడటానికి చిట్కా అని. ఇదిగోండి, ఇదేనండి జీడిపప్పు పౌడర్. దగ్గరికి రా, కనిపిస్తుందా? చీకటి పడిపోయింది. ఇది ఇప్పుడు ఆ చారువాలు వేసేస్తారు. చారువ అయితే చిక్కపడిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవి రెండు కూడా వేశారు.
కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక నిమిషం స్టవ్ మీద ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు మటన్ చార్వా రెడీ. మటన్ చార్వా రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయటమే. ఇప్పుడు నేను రాగి సంగటి చేస్తాను, కానీ వీడియో పెట్టనులే, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా చీకటి పడిపోతుంది. మా వారు లైట్ తీసుకొచ్చి పెట్టారు ఇప్పుడే. ఈ రెండు బ్యాటరీలు మన షాప్ దగ్గర లైట్ తీసుకొచ్చి పెట్టారు. తర్వాత మేము ఉల్లిపాయలు కట్ చేస్తుంది. నేనైతే ఇప్పుడు రాగి సంగటి చేస్తున్నాను. ఎసురు మరుగుతుంది. రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. పల్చగా ఉంది కదా, కొంచెంసేపు ఉంటే గట్టి పడిపోతుంది. రాగి సంగటి మటన్ చార్వా సూపర్. రాగి సంగటిలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తమ్ముడు ప్రేమ కాదంటే ఇవ్వు. నెయ్యి వద్దా? నెయ్యి వద్దా? ఆనియన్స్ ఉంది, తింటారు, నంచుకుంటారు ఆనియన్స్? తలా ఒకటి తీసుకోండి. ఇదిగోవే.
ఇంగరా.
నీకు కావాలా?
నీకేది బాగున్నాయి?
లెమన్ పిండి వద్దా?
నీకేది?
నాకు ఇది.
నెయ్యి వేసుకో మరి.
ఆనియన్స్, లెమన్,
చూడు.
సూపర్. అన్నీ చూపి.
నాకు నిమ్మకాయ ఇదేమా?
వాళ్ళకు కూడా కావాలండి. ఎలా ఉంది టేస్ట్?
సూపర్.
సూపర్గా ఉందా? తినండి, కడుపు నిండా తినండి. ఆ? అక్షయకు పెట్టు, చూస్తుంది. బాగుందా అక్షయ? అక్షయ బాగుందా? నిజంగా రాగి సంగటి, మటన్ చారువా, ఈ నిమ్మకాయ పిండుకొని ఆనియన్ నంచుకొని తింటే ఉందండి, అసలు సూపర్గా ఉంది. మా వారికి రాగి ముద్ద అంటే చాలా ఇష్టం. రాగి ముద్ద కాదు కదా, రాగి సంగటి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. రాగి సంగటి చల్లారిపోతుంది, వేడివేడిగా తింటేనే ఆ మజా బాగుంటుంది కదా. ఇంకా ఎప్పుడైతే ఒక పట్టు పట్టేస్తాను. ఫుల్ వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో మా పెద్దోడు కనిపించట్లేదు ఏంటి అనుకుంటున్నారా? షాప్ దగ్గర ఉన్నాడు. మేము తినేసి కిందకి వెళ్తాము షాప్ దగ్గరికి. తర్వాత మా పెద్దోడు వస్తాడు. కస్టమర్స్ ఆగట్లేదు, వస్తానే ఉన్నారు. అందుకని మా పెద్దోడి నుంచి మేమందరం పైకి వచ్చాము.
సూపర్ ఉంది.